నమస్తే అండి. ఇవాళ పొట్లకాయ శనగపప్పు రుబ్బి నేను చేస్తానండి. ఆ కూర చూడండి. పొట్లకాయ బాగా పైన అంతా తీసేసి కడుక్కొని బాగా చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని చూపించు. ఇది బాగుంటుందండి. ఇది మద్రాస్ స్టైల్లో ఉంటుంది కూర. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కానీ ఎవరైనా మన గారెలు తిన్నట్టుగా ఉంటుంది ఈ కూర. దీనిలో నుండి కొంచెం ఉప్పు, కొంచెం ముక్కల వరకే ఉప్పు, పసుపు. ఇప్పుడు ఎడిదిరి పొట్లకాయలు అంత నీళ్లు రావట్లేదు కదండి, కొద్దిగా నీళ్లు వేసి బాగా వేసి ఉడకబెట్టుకొని పెట్టుకోవాలండి. ఈ కూరలోకి కావాల్సిన అండి, ఇందాక కోసి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాం కదండి పొట్లకాయ కూర. తర్వాత ఆరిపోయిన పిండి ఇందులో పెట్టుకోవాలి. శనగపప్పు కడిగి ఇందులో వేసానండి, మిక్సీ వేయాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇందులో కారం వేయమండి, అందుకని పచ్చిమిరకాయ కొంచెం ఎక్కువ కోసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, తాలింపు గింజలు, ఉప్పు, పసుపు. మిక్సీ వేసుకునేటప్పుడు పప్పు కడిగి బాగా కొంచెం వేసుకొని ఒక 5 లవంగాలు వేసుకోండి. అందులో వేసి మిక్సీ అయ్యి కచ్చా పచ్చా కొట్టు పెట్టుకోవాలండి. మసాలా వడలకి వేస్తాం అట్లా, ఇంకా కచ్చా పచ్చాగానే ఉండాలి. ఇందాక చెప్పాను కదండి, పచ్చెనగపప్పు మిక్సీలో పచ్చెనగపప్పు ఒక 5 లవంగాలు వేసి కొట్టి పెట్టుకోండి. ఇది పొట్లకాయ అర కేజీ తీసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకోవాలండి. పోసుకొని బాగా వేడెక్కినాక ఉల్లిపాయ నూనె పెట్టుకొని నూనెలో తాలింపు గింజలు వేసుకోవాలండి. వేసుకొని ఆగనిచ్చినాక తర్వాత ఉల్లిపాయ పచ్చడికాయలు వేసుకోవాలి. నిందాక పొట్లకాయ కూరలో ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు కొంచెం వేసుకోండి, కూర సరిపోయేటట్టు కొద్దిగా తగ్గించేసుకోండి. పొట్లకాయలు వేసాం కదా, అలాంటి లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు.
బాగా ఎర్రగా బాగా పైకి నూనె తేలేటట్టు వేగినాక కరివేపాకు వేసుకోండి. ఇదండి వెరైటీగా ఉంటుంది పొట్లకాయ, భలే టేస్ట్గా ఉంటుందండి. నంచుకునే దానికి కానీ కలుపుకునే దానికి కానీ అన్నిటికీ బాగుంటుంది. ఒక టీ స్పూన్, పెద్ద టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఎందుకంటే మనం పచ్చిన పప్పు వేస్తున్నాం కదా, జీర్ణశక్తికి టేస్ట్ బాగుంటుంది. దాన్ని బాగా నూనెలో వేగనిచ్చి పసుపు కూడా కొంచెం వేసుకోండి. వేగిన మనం నూరి పెట్టుకున్న పచ్చెనపప్పు నూరి పెట్టుకున్నాం చూడండి, అది వేసేసేయండి. వేసి సిమ్లో పెట్టి బాగా ఇట్లా యాగనియండి. సిమ్లో పెట్టి బాగా అలా బాగా సిమ్లో పెట్టి పెద్ద సెగ కాకుండా అట్లా సన్నగా యాగనియండి. ఇలా బాగా ఎర్రగా యాగనిచ్చి దీనిలో ఇందాక ఉడక పెట్టుకున్నాం చూడండి పొట్లకాయ, అది వేసేసేయండి. వేసేసి బాగా కలిపేసి ఇట్లా బాగా అంతా కలవాలి. అది కలిసినాక సిమ్లో పెట్టి బాగా నిదానంగా యాగనియాలి బాగా. ఇలా ఎర్రగా యాగనిచ్చండి. ఇది నెయ్యి వేసుకొని కొద్దిగా కలుపుకొని తిన్నా బాగుంటుంది. సాంబారు రసంలో నంచుకున్నా బాగానే ఉంటుందండి. ఉట్టిది కూడా తినచ్చు, స్పూన్ వేసుకొని, అంత బాగుంటుంది tasty గా. పొట్లకాయలో ఇదో రకమైన టేస్ట్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఉట్టిగా స్పూన్ వేసుకొని కొంచెం తినచ్చండి, అంత బాగుంటుంది.